నాలుగున్నరేళ్ళలోకి అనేది లాస్ట్ మూమెంట్లో ఎలా అయింది అనేది
ట్రేడ్ సీక్రెట్లు చెప్తే ఎట్లా?
ఎగ్జాగరేషన్ లాగా అనిపించట్లేదు సార్.
అంత తప్పేముందని మాట్లాడితే హిందువులని లాగేసుకొని ముస్లింలకు పెట్టడం అన్నది ఇది నీచమైన రాజకీయం.
ఒక వర్గం వాళ్ళందరినీ కూడా కూడగట్టడంలో చాలా విజయం సాధించింది బీజేపీ అనేది.
వేరే వర్గం అంత వరకు కొడుతున్నారు.
ఇప్పటికే 2 విడతల ఎన్నికలు పూర్తయ్యాయి. మరోసారి ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అంటూ బీజేపీ దాని అనుకూల మిత్రపక్షాలు, మోడీ అభిమానులందరూ కూడా మరోసారి మోడీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది అని భావిస్తూ ఉన్నారు. దాదాపుగా 400కు పైచిలుకు సీట్లతోటి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని ఎన్డీఏ కూటమి భావిస్తూ ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్, ఆంధ్రాలో అసెంబ్లీ ఎలక్షన్ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మొన్ననే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, బీజేపీ గణనీయమైనటువంటి సీట్లు సాధించింది తెలంగాణలో. అలాంటి పరిస్థితుల్లో పార్లమెంటు ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం ఉంటుందనేటువంటి అంచనా ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల్లో చాలా కీలకమైనటువంటి సీట్లలో ఒకటి నిజామాబాద్. నిజామాబాద్లో పోయినసారి dharmapuri arvind ఇక్కడ నిజామాబాద్ నుంచి ఎంపీగా నెగ్గారు. మళ్ళీ ఆయన పోటీలో ఉన్నారు. నిజామాబాద్లో పరిస్థితి అలాగే తెలంగాణలో ఎలా ఉందనే విషయాన్ని అరవింద్ ద్వారా మనం మాట్లాడదాం. సార్ నమస్తే అండి. పోయినసారి నిజామాబాద్ ఎన్నికలకు సంబంధించి మీరు ఎన్నికల్లో ఒక వినూత్నమైనటువంటి రీతిలో ఒక బాండ్, ఒక అఫిడవిట్ లాంటిది ఇచ్చి వచ్చారు. ఈసారి అలాంటిది ఏమన్నా ఒక నిర్దిష్టమైనటువంటి హామీ ఏమని ఇస్తున్నారు ఈసారి ఎన్నికలకి?
సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది.
అంటే ఆల్రెడీ ప్రచారం జరుగుతుంది కదా సార్,
మా సమయం మాకు ఉంటుంది.
ఇంకా 4-5 రోజులే ఉంది సార్. ప్రధానమైనటువంటి డిమాండ్ అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే మీ విజయాన్ని ఒక ఉత్ప్రేరకంగా పనిచేసినటువంటిది పోయినసారి పసుపు బోర్డు అనేది. పసుపు బోర్డు అనేది సాధించడం అనేది మీకు వ్యక్తిగతంగా ఎలాంటి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, ఏమనిపించింది? At least
credibility పెరుగుతుంది.
but at the same time 4.5 years చాలా దాని మీద పెద్దగా మూమెంట్ లేనప్పుడు కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరు దాన్ని క్వశ్చన్ చేయడం కానీ, కొన్ని సందర్భాల్లో మీ ఇంటి దగ్గరికి రావడం కానీ, ఇలాంటి సందర్భాలన్నీ ఎదుర్కొంటున్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతోనే ఉన్నారా, లేకపోతే మధ్యలో ఎక్కడైనా హోప్ లాస్ అయ్యారా సార్?
ఏం లేదండి, మాకు టైం పడుతుంది అని తెలిసినప్పుడు స్పైసెస్ బోర్డు తెచ్చుకున్నాం. పని ఎప్పుడు ఆగలేదు. సమయం వచ్చినప్పుడు కరెక్ట్గా కోవిడ్ సమయంలో 2 years కొత్త సంస్థలు ఏవి ఇచ్చేవి లేవు అని గవర్నమెంట్ ఆఫ్ పాలసీ డెసిషన్. దాని తర్వాత మళ్ళీ పని మొదలు పెట్టుకున్నాము, సైలెంట్గా చేసుకొని తెచ్చుకున్నాము. టర్మరిక్ బోర్డు వచ్చే వరకు ఖాళీగా ఏమి ఉండలేదు కదా, స్పైసెస్ బోర్డు telangana తీసుకొచ్చి ఇక్కడ చేయాల్సిందంతా చేసాము.
The same time అంటే చాలామందికి కూడా ఇక రాదు అంటే మిమ్మల్ని కార్నర్ చేయడానికి, ఈ ఎలక్షన్కి మిమ్మల్ని కార్నర్ చేయడానికి అదే క్వశ్చన్ అవుద్ది అని ప్రతి ఒక్కరు కూడా భావించారు. లాస్ట్ మినిట్లో దాన్ని గెయిన్ చేయడం కానీ లేకపోతే గెజెట్ నోటిఫికేషన్ ఇప్పించడం కానీ ఏం చేశారు మీరు? అంటే దానికోసం ఏం చేశారు ప్రత్యేకంగా? నాలుగున్నర ఏళ్ళలో అనేది లాస్ట్ మూమెంట్లో ఎలా అయింది అనేది.
ట్రేడ్ సీక్రెట్లు చెప్తే ఎట్లా? ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, మా సీక్రెట్లు చెప్పుకుంటే ఎట్లా?
ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ 10 ఏళ్లలో ఏం జరిగింది, లేకపోతే మీ మేనిఫెస్టో చూసినా కూడా మోడీ గ్యారంటీ అనేటువంటి పేరుతోటి వెళ్తూ ఉన్నారు. చాలా వరకు ఏం జరిగింది 10 ఏళ్ళు అని చెప్పుకుంటూ వచ్చారు. మీరు నిజామాబాద్లో ఏం చేశానని చెప్తారు అపార్ట్ ఫ్రమ్ పసుపు బోర్డు?
ఎవరు చేయలేదు నేను చేసినానని చెప్తాను. మోడీ గారి దయ వల్ల ఒకటి పసుపు బోర్డు, పసుపుకి సంబంధించి మార్కెటింగ్ ఎట్లా చేయాలి, డిమాండ్ క్రియేట్ ఎట్లా చేయాలి, ఇంపోర్ట్స్ ఎట్లా తగ్గించడం, అది కాకుండా 7 6 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు జరుగుతూ ఉన్నాయి. ఇనాగ్రేషన్ అయ్యేటివి ఒకటి అయిపోయింది, ఒకటి రెడీగా ఉంది, ఇంకో 5 వివిధ స్టేజెస్లో పని జరుగుతూ ఉన్నాయి. నేషనల్ హైవేస్ వేల కోట్ల రూపాయల నేషనల్ హైవేస్ ఆర్మూర్ నుంచి మంచిర్యాల దాకా ఒకటి, బోధన్ సైడ్ జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నేషనల్ హైవేస్ జరుగుతూ ఉన్నాయి, రైల్వే లైన్స్ జరుగుతూ ఉన్నాయి. కేంద్రీయ విద్యాలయాలు 2 వచ్చినాయి, ఒకటి ఇనాగ్రేషన్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ బోధనలో ఇంకోటి అవుతుంది. నవోదయ ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ అయింది జగిత్యాలకి. సో నెక్స్ట్ బడ్జెట్లో అది కూడా వర్క్స్ మొదలవుతాయి. ఈ ఇయర్లో, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వర్క్ మొదలవుతుంది. సో ఇటువంటివన్నీ కూడా మేజర్ వర్క్స్ హైలైట్స్ మేము చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఆధార్ రెక్టిఫికేషన్ సెంటర్లు, మహిళలకి ప్రావిడెంట్ ఫండ్ డ్రా చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే అవి చేసుకోవడం జరిగింది. సుమారు 30,000 పైన మహిళలు అందులో బెనిఫిట్ పొందారు. మోడీ గారి వివిధ స్కీమ్స్ కాకుండా ఇవన్నీ కూడా లోకల్గా మేము చేసుకోగలిగాం.
నేను మొన్న ఈ మధ్య 2-3 ఇంటర్వ్యూలో చూసా, ఈసారి 12 సీట్లు వస్తాయి మీకు ఇక్కడ telangana లో అని చెప్పారు. ఎగ్జాగరేషన్ లాగా అనిపించట్లేదు సార్? అంటే
లాస్ట్ టైం 4 కూడా అనలేదు కదా, లాస్ట్ టైం రావన్నారు కదా, కారు సారు 16 అయినా విన్నారు కదా.
4 అనేది ఓకే, విన్నాం అది కూడా.
అట్లా ఎగ్జాజురేషన్ ఏం కాదండి. Narendra, everybody wants Narendra Modi SP. So Modi గారి యొక్క చరిష్మాతోటి ప్రజల ఓట్లు పడుతున్నాయి. ఇప్పుడు మీ ఛానల్లే ఫస్ట్ 3 అన్నారు, తర్వాత 5 అన్నారు, తర్వాత 8 అన్నారు, ఇప్పుడు 8 దాటి రావచ్చు అన్నారు, కొందరు డబుల్ డిజిట్లో వస్తుంది అంటున్నారు. ఇంకా 10 రోజులు ఉంది, ఇంకా 10 రోజుల్లో ఇంకో 4-5% ఓట్లు.
అంటే 7 ప్రతి నియోజకవర్గానికి 7 కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి. కనీసం 50 నియోజకవర్గాల్లో మీరు మెజారిటీ చూపించాల్సి ఉంటుంది. 50 నియోజకవర్గాల్లో అంటే మొన్న జరిగిన ఎలక్షన్కి ఇప్పటికీ ఎన్నో 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో అంతగా ఏం మారింది అనేది అంటే
ప్రజలకి ఎవరికి ఎప్పుడు ఎటు ఓటేయాలి ప్రజలకు తెలుసండి. ఇది ఇప్పుడే కాదు, 2009లో కూడా క్రాస్ ఓటింగ్ అయింది. క్లోజ్ పోలింగ్, అది సైమల్టేనియస్ పోలింగ్. ఇప్పుడైనా 4-5 నెలల గ్యాప్ ఉంది. పార్లమెంట్కి యూపీఏ చేశారు. సో అటు ప్రజలకి ఎవరు ఎక్కడ ఎన్నుకోవాలన్నది ప్రజలకు మంచిగా తెలుసు.
Not only Telangana sir, నేను చాలా ఎలక్షన్లు చూసాను. 2018 కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తే వెంటనే జరిగిన ఎలక్షన్లో స్వీప్ ఆల్మోస్ట్ 25-24. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీకు వచ్చింది.
ప్రజలకు తెలుసండి. ప్రజలు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చూడాలన్నది వాళ్ళకి టోటల్ నమ్మకం.
అంత కాన్ఫిడెన్స్ ఈ 10 ఏళ్లలో ఈ ప్రభుత్వం ఏమిచ్చిందని చెప్తారు దేశవ్యాప్తంగా?
బ్రహ్మాండంగా ప్రపంచవ్యాప్తంగా ఇచ్చింది, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ సెల్ఫ్ హెల్ప్ మన మహిళా సంఘాల దగ్గర నుంచి వాళ్ళకి నా నియోజకవర్గంలోనే 6,300 కోట్లు ఉన్నాయి రుణాలు. ఆ రుణాలపైన 5% వడ్డీ రాయితీ ఉంది. 4% వీళ్ళు ఇస్తే పావుల వడ్డీ వస్తుంది. వీళ్ళు ఇవ్వట్లేదు 4% రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు 70,000 ఉజ్వల యోజనాలు ఉన్నాయి, 65,000 సుకన్య సమృద్ధి అకౌంట్లు ఉన్నాయి, 6,80,000 ఆయుష్మాన్ భారత్ పథకం బెనిఫిషరీస్ ఉన్నారు, 15,80,000 మందికి ఫ్రీ రేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా కింది స్థాయి వరకు నరేంద్ర మోదీ పథకాలు వెళ్తా ఉన్నాయి. ఇవన్నిటితో కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏ రకంగా జరుగుతుందో చెప్పాను మీకు. ఇవన్నీ కూడా రూపాయి అవినీతి లేకుండా జరుగుతూ ఉన్నాయి దేశంలో.
అంటే మీ కాన్స్టిట్యున్సీలో కాదు, దేశవ్యాప్తంగా కూడా మీరు మొన్న బడ్జెట్లో కూడా చెప్పింది దాదాపుగా 50% మందికి ఇన్కమ్ రైజ్ అయింది, ఒక 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు, ఇవన్నీ చెప్పారు. దానికి రెండో వైపు చెప్పేది ఏంటంటే ఇంకా మరి 82 కోట్ల మందికి రేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతమందికి పేదరికం నుంచి బయటపడితే ఇంకా ఇన్ని కోట్ల మందికి రేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దానికి ఇంకొక 5 ఏళ్ల వరకు ఆ ప్లానింగ్ ఇచ్చారు. అంటే 5 ఏళ్ల వరకు అంతమందిని అప్లిఫ్ట్ చేయలేరా? ఇలాంటివన్నీ వచ్చినాయి. అలాగే పబ్లిక్లో సేవింగ్స్ తగ్గిపోయినాయి చాలామంది.
70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి irrespective of their economical background ఇలా ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నారు. ఆయుష్మాన్ భారత్ పథకం 5 లక్షల ఆరోగ్య బీమా ఇస్తున్నారు. కోటీశ్వరులు కూడా ఇవ్వడానికి సిద్ధమైపోయారు 70 సంవత్సరాలు. What is wrong? భారతీయులందరికీ సేవ చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారని ప్రభుత్వము ఇవ్వకూడదని ఏం లేదు కదా. సో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి చాలామందికి డబ్బులు ఉన్నా కూడా పిల్లలు చూసుకోరు, చూసుకునే పిల్లలు ఉంటారు, చూసుకోని పిల్లలు ఉంటారు. సో అదొక మంచి ఆలోచన. అట్లా పేదరికంలోంచి బయటపడ్డారు, పవర్టీ లైన్ పైకి వచ్చేసారని రేషన్ ఆపిస్తే అది మంచి పద్ధతి కాదు. పవర్టీ లైన్ నుంచి బయటపడడం అంటే అది కోటీశ్వరులు లేనట్టు కాదు.
ఎప్పుడు చూసినా కూడా బీజేపీకి ఒక టెంప్లెట్ ఉంటుంది. ఎలక్షన్కి ముందు వరకు కూడా, ఎలక్షన్ సీజన్ స్టార్ట్ కాక ముందు వరకు కూడా మీడియాలో అభివృద్ధి గురించి అన్నీ మాట్లాడతారు. ఎలక్షన్ టైంకి వచ్చేసరికి ఎజెండా మారిపోతూ ఉంటుంది. ఈవెన్ ప్రధానమంత్రి గారు కూడా మొన్న చేసినటువంటి కామెంట్స్, రాజస్థాన్లో చేసినటువంటి కామెంట్స్, is that necessary?
ఏంటది?
అంటే ముస్లింల గురించి చేసినటువంటి కామెంట్ కాంగ్రెస్ పార్టీ వస్తే మీ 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 మెడలో ఉండే మంగళసూత్రాలు పోతాయి, లేకపోతే ముస్లింలను అప్పిచ్చేస్తారని.
ఏం చేశారు? అది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది, రాహుల్ గాంధీ వాడిన మాటల్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది అది. రాహుల్ గాంధీ ప్రతి ఒక్కరిది ఎక్స్రే చేస్తామన్నారు, మీ దగ్గర ఆస్తులు అన్ని ప్లాట్లు పొలాలు అన్ని లెక్క పెడతా అన్నారు, దాన్ని పంచుతా అన్నారు. వాళ్ళు ఆయన ఎవరు అండి పంచడం? ఆయన ఎవరు? కర్ణాటకలో ఇంతకుముందు ఇక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు, సీఎం ఉన్నప్పుడు 4% ముస్లిం రిజర్వేషన్ అన్నారు, కోర్టు కొట్టేసింది, తీసుకొచ్చి బీసీలలో కలిపారు. బీసీల రిజర్వేషన్ తగ్గించి ముస్లింలకు ఇచ్చారు. ఇవాళ కర్ణాటకలో అదే పని చేస్తున్నారు. రేపు దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తీసి ముస్లింలకు ఇస్తున్నారు. ఇలా ఎజెండా అదే ఉంది. అంత తప్పేముందని మాట్లాడితే, తప్పేముంది మాట్లాడితే?
మరి అన్ని రాష్ట్రాల్లో మీరు అదే విధంగా చెప్తున్నారా? అంటే మీరు పోటీ చేసే అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు నిన్న
రాజ్యాంగానికి విరుద్ధం ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వటం. ఆ ముస్లింలకు కూడా రిజర్వేషన్ కల్పించిండు నరేంద్ర మోడీ, ఆర్థిక వెనుకబడిన తరగతులలో కల్పించారు. సో అది ఇచ్చే పద్ధతి. అది హిందువులకు లాగేసుకొని ముస్లింలకు పెట్టడం అన్నది ఇది నీచమైన రాజకీయాలు.
బట్ ఎలక్షన్ టైంలో దాని గురించి మాట్లాడడం అనేది ప్రత్యేకంగా మీరు గెయిన్ అవడం కోసమే మాట్లాడుతున్నారు.
ఎప్పుడు మాట్లాడమంటారు మరి? ఎప్పుడు మాట్లాడమంటారు? మిమ్మల్ని అడిగి మాట్లాడతాం నెక్స్ట్ టైం. మీరు ఎప్పుడు మాట్లాడమంటే అప్పుడు మాట్లాడతారు.
బీజేపీకి 84లో, నేను ఇప్పుడు 83లో పుట్టా, 84లో బీజేపీకి 2 సీట్లు వచ్చినప్పుడు హిందువులు ఉన్నారు, అప్పుడు ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంతగా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది?
రామ మందిరం కోసము రథం ఎక్కింది నా అద్వాని 89లో. ఇప్పుడు మాట్లాడింది అప్పటి నుంచి మా మేనిఫెస్టోలో ఉంది రామ మందిరం.
పార్టీ కూడా సేమ్ అంటారా సార్? అప్పటి నుంచి ఇప్పుడున్న పార్టీ అదే బీజేపీ ఇప్పటికీ ఉందంటారా?
పెరుగుతూనే ఉంది కదా, ప్రజాదరణ పెరుగుతూనే ఉంది కదా.
పార్టీ ప్రజాదరణ పెరుగుతుంది, అదే ఇప్పుడు అందరికి వస్తున్నదే. ఒక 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 వర్గం వాళ్ళందరినీ కూడా కూడగట్టడంలో చాలా విజయం సాధించింది బీజేపీ అనేది.
వేరే వర్గం అంత వరకు కొడుతున్నారు.
రాజ్యాంగంలో మీరు చెప్పింది ఏంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, లేకపోతే వన్ నేషన్ వన్ రూల్ కానీ, వన్ లా కానీ ఉండాలని. కానీ మీ టైప్ ఆఫ్ పాలిటిక్స్ని వ్యతిరేకించే వాళ్ళు చెప్పేది ఏంటంటే అది ఇంక్లూజివ్గా ఉండాలి, వన్ వన్ ఉండాలి.
అంబేద్కర్ గారు చెప్పారు యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి దేశంలో, అంబేద్కర్ గారు చెప్పారు.
అదే సూత్రాల్లో కూడా ఉంది, అదే విషయం ఉంది. బట్ బీజేపీ ఎక్స్క్లూడింగ్ చేస్తుంది, ఎక్స్క్లూడ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటుంది, ఇంక్లూజివ్గా లేదు అనేది.
ఎట్లా ఎక్స్క్లూడ్ చేస్తారు? ఎట్లా ఎక్స్క్లూడ్ అంటే ఎట్లా చెప్పండి?
ఇలాగే ఈ డివిజన్ అనేది కేటగరైజేషన్ మతాల పరంగా కానీ వర్గాల పరంగా కానీ ఈ కేటగరైజేషన్ అనేది పెరుగుతుంది, కనపడుతుంది కదా.
ఎట్లా? ఏ డివిజన్? ఎట్లా ఎట్లా ఏం చేశాం? ఏం చేశాం? ఏం చేశాము? ఏం చేశాము?
అంటే దానికి వేరే రీజన్ ఏమైనా ఉందంటారా పెరగడానికి?
మేము ఏం చేశాము అసలు? నన్ను ఎక్స్రే చేయడానికి నువ్వెవరే? ఫస్ట్ మీరు రేవంత్ రెడ్డిని ఎక్స్రే చేయి, ఆస్తులనేది లెక్కలది పంచు, తర్వాత మాట్లాడు. ఫస్ట్ మీ నేషనల్ హెరాల్డ్లు, మీ ఏఐసిసి ట్రస్ట్లో మొత్తం ఉన్నాయన్నీ ఎక్స్రే చేయి, పంచు, తర్వాత మాట్లాడు. అసలు who are you? నువ్వెవరే మాకు ఎక్స్రే చేసేది?
నెక్స్ట్ పాయింట్,
అసలు ముస్లింలు రాజ్యాంగంలో రిలీజియస్ పరంగా, మతపరంగా ఇది లేదా రిజర్వేషన్ వేయకూడదని ఉంది కదా, మరి ఎందుకు ఇస్తున్నారు?
మతపరంగా ఇవ్వకూడదు ఎవరు, మతాలన్నీ సమానంగా చూడాలి.
మరి ఎందుకు ఇస్తున్నారు?
అదే మతాలన్నీ సమానంగా చూడాలి. అక్కడే పాయింట్. ప్రతి ఒక్కరు చాలా కేటగారికల్గా డిస్కషన్ ఏంటంటే, అంటే మీరు స్పెసిఫిక్గా మాట్లాడతారు.
మళ్ళీ మతాలన్నీ సరిగ్గా చూస్తారు, ఈక్వల్గా చూడటం అది వేరే సబ్జెక్ట్. అది మతపరంగా రిజర్వేషన్ ఇవ్వకూడదు అంటే నువ్వు ముస్లింలకు ఎట్లిస్తావు
వాళ్ళు కూడా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని చెప్పేస్తున్నారు.
అని అంటే దాన్ని నరేంద్ర మోడీ చేశాడు. నువ్వు తీసుకొచ్చి ముస్లింలకు రిజర్వేషన్ ఓబీసీలో ఎందుకు కలుపుతావు?
చాలా వరకు వ్యవస్థలన్నింటినీ కూడా మొత్తం ఓవర్ రూల్ చేశారు, ఓవర్ రైట్ చేశారు అనేది ఈవెన్ సుప్రీంకోర్టు రీసెంట్గా కామెంట్ చేసింది, ఎలక్టోరియల్ బాండ్స్ అనేది రాజ్యాంగ విరుద్ధం అని కామెంట్ చేసింది సుప్రీం.
ఏంటది? ఏంటది? సో అది ఓపెన్ చేసింది ఎవరు? దాన్ని ఓపెన్ అప్ చేసింది ఎవరు అండి? We are in favour of that. అన్ని ఓపెన్ చేసేయండి అని we are in favour of that. Transparency కోసం చేయించాం.
ఏంటది?
ఎలక్టోరల్ బాండ్స్ చేసేయటం మంచి పని అని నరేంద్ర మోడీ గారు అన్నారు.
మరి ఆయన ఇంకో మాట కూడా అన్నారు కదా, దీని గురించి మాట్లాడిన వాళ్ళందరూ కూడా తర్వాత పశ్చాత్తాపడతారని అన్నారు కదా నరేంద్ర మోదీ గారు.
పడుతున్నారు కదా, ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి ఉంది కదా.
దాని గురించి మాట్లాడింది కోర్టు కదా
కాంగ్రెస్ పార్టీకి ఉన్న స్ట్రెంత్కి వాళ్ళకి వచ్చే డబ్బులకి ఆ రేషియో చూస్తే బీజేపీ కంటే చాలా ఎక్కువ ఉంది కాంగ్రెస్కి.
సార్. మీకు 80% వరకు వచ్చింది సార్ ఎలక్టోరల్ బాండ్స్.
మా స్ట్రెంత్ కూడా పెద్దదండి, మా పార్టీ కూడా పెద్దది.
రాజ్యాంగ విరుద్ధం అని కామెంట్ చేసిందంటే ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. కానీ మీరు సుప్రీంకోర్టు కూడా థ్రెటనింగ్ చేసేలాగా మాట్లాడినట్లు కనిపించింది ప్రధానమంత్రి గారు.
నేనేం థ్రెటన్ చేశాను?
మీరు కాదండి ప్రధానమంత్రి, మీ పార్టీ గురించి మాట్లాడుతుంది, మీ ప్రభుత్వం.
ఎవరు? మా ప్రధానమంత్రి సుప్రీంకోర్టు థ్రెటన్ చేశారు.
నథింగ్ బట్ ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళు పశ్చాత్తాపడాలి అన్నారు.
ఏమన్నారు? ఎవరు?
అంటే ఎవరు?
అవునండి, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, సుప్రీంకోర్టు కాదా అన్నది. కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కువ ఉంది డబ్బు అక్కడ, కాంగ్రెస్ వాళ్ళకి మరీ ఎక్కువ ఉంది డబ్బు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకున్నారు కదా, వాళ్ళు ఎలాగా?
వాళ్ళ మా పార్టీ కూడా పెద్దదండి, వాళ్ళకున్న స్ట్రెంత్కి వాళ్ళకు వచ్చిన డబ్బులు చూసుకోండి.
ఎలక్టోరల్ బాండ్స్ ఎలక్టోరల్ బాండ్స్ అనేది క్విడ్ ప్రోకో కదా, క్విడ్ ప్రోకో కదా.
మా దగ్గర ఎక్కడ కరప్షన్ ఉండదు, అలిగేషన్. మా రాష్ట్రాలలో కరప్షన్ ఉండదు. 99% మా రాష్ట్రాలలో ఉండదు, 99% కాంగ్రెస్ రాష్ట్రాలలో ఉంటుంది, రీజనల్ పార్టీ రాష్ట్రాలలో ఉంటుంది.
99% లోకల్గా 100 మందికి ఇవ్వడం వల్ల కనిపిస్తుంది. మీరు ఇద్దరు ముగ్గురికి ఇవ్వడం వల్ల ఎవరు కనపట్లేదేమో బహుశా.
మీరు చూశారు ఏటో అదాని మా దగ్గర కూడా మాట్లాడారు.
అందరు కనపడుతుంది కదా అందరికి.
అదాని సొంతంగా చెప్పాడు, నా ప్రభుత్వం మాక్సిమం, నా కంపెనీ మాక్సిమం పెరిగింది యూపీఏ 1, 2లో అని.
ఆయన ఆస్తులు పెరిగి
ఆయనది మొత్తం డౌన్లోడ్ చేసుకోండి. ఊరికే మీకు బయట విన్నదంతా వచ్చి అడగటం కాదు, మీరు పోండి ఇంటర్నెట్ తీయండి, మొత్తం ఆయన అన్ని బ్యాలెన్స్ షీట్లు తీయండి. ఆయన కంపెనీ పెరిగింది 2004-14 మధ్యలో మాక్సిమం పెరిగింది. ఏదో మీరు నోటికొచ్చింది అలిగేషన్ చేసేయటము, మన ఛానల్ మన ఇంటర్వ్యూ ఎక్కువ మంది చూస్తారని అది కాదు. మీరు పోండి తీసుకోండి బ్యాలెన్స్ షీట్లు.
మీరు
2004 నుంచి అదాని గ్రూప్ బ్యాలెన్స్ షీట్ ఉందండి. ఆయన కంపెనీ మాక్సిమం గ్రో అయింది 14 వరకు.
సార్ 1000 రూపాయలు ఉంది, 100% పెరిగిందంటే 2000 అయితే దాన్ని పెరగడం అనరు. 10 లక్షలు ఉంది, 20 లక్షలు పెరిగిందని పెరగడం అంటారు.
ఇక బ్యాలెన్స్ షీట్లు తీయండి, బ్యాలెన్స్ షీట్లు తీయండి.
వాల్యూమ్ వాల్యూమ్ అది.
బ్యాలెన్స్ షీట్లు తీయండి ఫస్ట్.
బీజేపీ లెక్కలన్నీ ఎలా ఉంటాయంటే మనం ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచంలో
మీరెవరండి బీజేపీ లెక్కలు మీ who are you? Me who are you? BJP లెక్కలు తప్ప కరెక్టా ప్రజలు నిర్ణయిస్తారండి. నేను చెప్తున్నా మీకు, అదాని గ్రూప్ పెరిగింది 2004 నుంచి 14 వరకు మ్యాక్సిమం పెరిగింది.
అదే చెప్తున్నా, 10,000 ఉన్నది 10 లక్ష రూపాయలు అయితే పెద్ద 10 రెట్లు పెరిగినట్లే. కానీ అది కాదు కదా, 10 కోట్లు ఉన్నది 100 కోట్లు అయింది, ఎక్కువ పెరిగింది అంటారు.
అది కూడా 10 రెట్లు పెరిగింది.
100 కోట్లు కాదు కదా, 1,00,000 కోట్లు అయింది కదా ఇక్కడ.
అప్పుడు 100 కోట్లు ఉండేనా?
నేను ఎగ్జాంపుల్ చెప్పా సార్.
మీరు అలా వేగంగా మాట్లాడుతున్నారు. మీరు బ్యాలెన్స్ షీట్ తీసి మాట్లాడండి, బ్యాలెన్స్ షీట్ తీసి మాట్లాడండి. నేను చూసినాను కాబట్టి చెప్తున్నా మీకు.
సో సో
ఆయన కంపెనీ గ్రోత్ 2004 to 14 maximum.
నేను ఎవరి పేరు ఇక్కడ చెప్పాలా. So you are confining that మీ దాంట్లో పెరగలేదు.
అవునండి, మీరు చెప్పకపోతే ఏమైందండి? రెండు మూడు అంటే మీ అభిప్రాయమే అది.
మీరు
పొద్దున్న లేస్తే అదే అదాని అంబానీ అంటా ఉంటారు. అంబానీ మేము పుట్టించినట్టు, అదాని మేము పుట్టించినట్టు. ఈ రాహుల్ గాంధీకి ఏం మాట్లాడాలో కామన్ సెన్స్ కూడా లేదు ఆయనకి. అందుకనే అట్లయింది, తగలబడింది.
లాస్ట్ టైము ఎలక్షన్ మీకు ఒక రాష్ట్ర స్థాయిలో ఇమేజ్ కానీ లేకపోతే దేశ స్థాయిలో ఇమేజ్ కానీ కేసీఆర్కు మేము ఉందనుకుంటున్నాం.
నాకేం లేదు, నేను చిన్న సరే,
సరే, ఓ రకంగా మీకు అంత ఇమేజ్ రావడానికి కారణం లాస్ట్ టైం మీరు గెలిచిన ఆ మూమెంట్, లేకపోతే మీరు పోటీ చేసిన అపోనెంట్. ఈసారి ఏమన్నా అలాంటిది లేదని చెప్పి మీరు ఏమన్నా అంత టైట్ ఫైట్ లేదు అని ఏమన్నా మీరు ఏమైనా ఫీల్ అవుతున్నారా?
నాకు నేను పెద్ద లాస్ట్ టైం కూడా నా అపోనెంట్ ఏదో గొప్ప అపోనెంట్ అని నేను అనలేదు. ఇప్పుడు ఉన్న అపోనెంట్ వీక్ అపోనెంట్ అని నేను అనలేదు. మా పని మేము చేసుకుంటాము. ప్రజలు ఆశీర్వదిస్తే మేము మా మెజారిటీలు పెరుగుతాయి.
జనరల్గా ఎక్కడైనా సరే పొలిటికల్ అపోనెంట్ అంటే సాఫ్ట్గా జరుగుద్ది ఎలక్షన్. మీ దగ్గర ఉన్నప్పుడు ఎందుకు అంత అగ్రెషన్ వస్తూ ఉంటుంది మీరు మాట్లాడిన దాన్ని బట్టి?
ఏం అగ్రెషన్, ఏం చేశాను?
మీడియాలో ఇప్పుడు 20 తెలంగాణలో 17 మంది పోటీ చేస్తుంటే dharmapuri arvind గారి కాన్స్టిట్యున్సీనే ఎందుకు ఇప్పుడు టాక్ ఆఫ్ the town అవుతుంది? లాస్ట్ టైం కానీ ఈ టైం కానీ ఎందుకని అలా?
మీరు చేస్తున్నారు టాక్ ఆఫ్ the town, చేయండి, మంచిదే కదా, నాకు మంచిదే.
ఈసారి 12 సీట్లు కనుక బీజేపీకి వస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆల్రెడీ కేటీఆర్ మాట్లాడారు, మళ్ళీ ఇది యూటీ చేస్తారు హైదరాబాద్ని అనేది.
12 సీట్లు వస్తే యూటీకి సంబంధం లేదు.
మీకు మెజారిటీ వస్తే ఇక్కడ తెలంగాణలో మెజారిటీ, telangana ఇక్కడ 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 telangana సంబంధం లేదు, బట్ అదొక
మాకు మెజారిటీ లేదా ఇప్పటిదాకా? ఇక్కడికి యూటీ చేయడానికి సంబంధం ఏంటి? మన సంబంధం లేని క్వశ్చన్ అడిగి సెన్స్లెస్ క్వశ్చన్ అడిగితే ఎట్లా? ఆయన సెన్స్లెస్ స్టేట్మెంట్ చేస్తే ఎట్లా?
కాదు కాదు, అదొక మోటివ్ అవుతుంది అనేది, అదొక మోటివ్ అవుతుంది, మీరు స్ట్రాంగ్ అయ్యారనేది ఒక మోటివ్ అవుతుంది తెలంగాణలో ఉంది కాబట్టి.
It is a senseless statement.
ఇంకొక స్టేట్మెంట్, రేవంత్ రెడ్డి కాబోయే ఏక్నాథ్ షిండే అని చెప్పారు. ఒకవేళ అలాంటి పరిస్థితి జరిగితే బీజేపీ యాక్సెప్ట్ చేస్తుందా?
అది నడ్డా గారిని అడగాల్సిన నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు.
మీరు సీనియర్ లీడరు, బీజేపీలో కీలకమైన లీడర్ అనుకొని నేను అడుగుతున్నాను సార్.
మా పార్టీలో సీనియర్ జూనియర్ అందరము సమానంగా కార్యకర్తలమే.
ఎందుకంటే మిమ్మల్ని
మా అధ్యక్షులు ఉంటారు, వాళ్ళు నిర్ణయం చేస్తారు.
కేవలం నిజామాబాద్ ఎంపీ క్యాండిడేట్ అయితే నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూ చేయను. అందుకనే మీరు ఒక స్టేట్ వైడ్
సరే, నన్ను మీరు పెద్ద పెద్ద నాయకుడిని అనుకుంటున్నారు, చాలా సంతోషం, మీకు ధన్యవాదాలు. కానీ నేను అట్లా అనుకోవాలి కదా.
లాస్ట్ టైం చేతిలోకి వచ్చిన అధికారం లాస్ట్ మూమెంట్లో మిస్ అయింది ఒక తీసుకున్న ఒక డెసిషన్ వల్ల అనేది ఏమన్నా జనరల్గా ఉన్న జనాల్లో ఎక్కువ మంది ఉన్న, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా జనాల్లో మెజారిటీ జనాల్లో ఉన్నటువంటి అభిప్రాయం, కేవలం ఎన్నికలకి 3-4 నెలల ముందు బీజేపీ అలా టప్మని ఎందుకు పడిపోయింది, ఎందువల్ల జరిగింది అనేది?
ఏమో ఇట్లా వినబడేది అరెస్ట్, కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల బీజేపీ బీఆర్ఎస్ దోస్తులు అని సృష్టించారు మీడియాలో. ఇవాళ అరెస్ట్ అయింది.
ఎవరు కాంగ్రెస్ చెప్తే జరిగిందండి లేకపోతే మామూలుగానే
చేశారు, మీడియా పని కట్టుకుని చేశారు.
అదే మీడియా వాళ్ళు ఇంకోటి కూడా అంటుంది, అలాంటి కామెంట్ల వల్లే అసెంబ్లీలో పోయింది కాబట్టి, ఆ కామెంట్ వల్ల బీఆర్ఎస్ బీజేపీ ఒకటనే కామెంట్ వల్లే అసెంబ్లీలో పోయింది కాబట్టి అలాంటిది మళ్ళీ పార్లమెంట్లో జరగకూడదని కవితను అరెస్ట్ చేస్తారని కూడా అంటున్నారు.
ఎలాంటి కామెంట్స్? అది కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఓటు లాక్కోవడానికి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి షిఫ్ట్ అవ్వడానికి చేసిన డ్రామా వాళ్ళు సక్సెస్ఫుల్గా చేసుకున్నారు.
మీకు జనరల్గా
మాకు అరెస్ట్ చేయకపోవడానికి బీజేపీకి సంబంధం లేదు. అది సంస్థలు చేస్తాయి, రాజకీయ పార్టీలు చేయవు.
రాజకీయ పార్టీల చేతిలోనే సంస్థలు ఉన్నాయని కదా ఆరోపణ అంతా కూడా.
మీరు ఆరోపించుకోండి, మీకు ఇంకా ఓపిక ఉంటే కోర్టుకు పోయి కేసు వేసుకొని ప్రూవ్ చేసుకోండి, చూద్దాం అప్పుడు.
మీకు సైద్ధాంతికంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ అపోనెంట్, జనరల్గా దేశవ్యాప్తంగా చూసుకున్నా కూడా ఎక్కువ రాష్ట్రాల్లో వాళ్ళతో అపోనెంట్ కాబట్టి దానికోసమనే బీఆర్ఎస్ తోటి, అంటే కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైం ఆ ఫీలింగ్ వల్ల లేకపోతే దానివల్ల వెనకబడ్డాము, ఓడిపోయింది అనే ఫీలింగ్ ఉంది కాబట్టి వాళ్ళతో కలిసి వెళ్తున్నారు ఇంటర్నల్గా అనేది ఒక కామెంట్ అండి.
అచ్చా, ఆయన అలా పార్టీ ప్రెసిడెంట్ కూతుర్ని జైల్లో వేసి వాళ్ళతో కలిసిపోతున్నావా? బాగా
పార్టీ అదే చెప్పి దానికి రీజన్ చెప్పాం కదా, మీరు కలవలేదని ఎల్బీ కోసం అని చెప్తున్నాం కదా, మీరు కలవలేదు.
ఏంటంటే చూడండి, మేము సుప్రీంకోర్టుని ఏమంటలేదు, కానీ మీరు ఈ సంస్థల్ని మీ ఛానళ్ళు ఇష్టానుసారంగా ఆడుకుంటున్నాయి. ఏదో రోజు వాళ్ళు కూడా ఇవన్నీ నోటీస్ చేస్తారు. అది మంచి పద్ధతి కాదు.
ఎవరైనా అంటారు సార్, ఎందుకు అనకూడదు?
సిబిఐ అట్లా అనకూడదు. ఎందుకన్నా ఎందుకంటారండి?
ఇంతమంది ఎంపీలు,
మీ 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 ఏబీపీని అన్నామనుకోండి, అమ్ముడు పోయింది ఏబీపీ అంటే ఎట్లుంటుంది మీకు?
ఇంతమంది ఎంపీలు, ఇంతమంది, దానికి మోటివ్ ఉండాలి సార్.
అంటే
ఇంతమంది ఎంపీలు ఉంటే బీజేపీ వాళ్ళు ఒక్కరు కూడా కనపడరు, బీజేపీ వాళ్ళు ఒక్కరు కూడా కనపడరు.
అది పద్ధతి కాదండి. చేయరండి బీజేపీలో, చేయము, మేము కరప్షన్ చేయము,
ఎందుకు అంటే కరప్ట్ చేసిన వాళ్ళు బీజేపీలో చేరితే అయిపోతాయి అన్ని, గంగలో స్నానం చేస్తే మొత్తం పోయినట్టు.
మేము కరప్షన్ చేయమండి, మేము కరప్షన్ చేయము.
లాస్ట్ టైం
కరప్షన్ చేసినోడు రుజువు ఉన్నాడా బీజేపీలో?
లాస్ట్ టైము తెలుగుదేశం పార్టీ నుంచి ముగ్గురు జాయిన్ అయ్యారు. వాళ్ళ మీద కేసులన్నీ మూవ్ అవ్వట్లేదు, చాలా స్టాగ్నెంట్ అయిపోయింది. వాళ్ళందరికీ కరప్షన్ చేసిన వాళ్ళందరినీ మరి మీరు పార్టీలోకి ఆహ్వానించడం ఒక విషయం, ఆ తర్వాత ఈ మూవ్మెంట్ అవ్వట్లేదు. అలాగే కంపారిటివ్ తీసుకున్నట్లయితే ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక సర్వే చేశారు, మొత్తం ఎంత పర్సంటేజ్ తీసుకున్నట్లయితే
ఇండియన్ ఎక్స్ప్రెస్ ఫస్ట్ వాళ్ళు సర్వే చేస్తే అదేం పెద్ద ఇది కాదు, బ్రహ్మ, it is not a divine authority.
అది అంచనా కాదు కదా, ఆల్రెడీ జరిగిందనే కదా మాట్లాడుతుంది. ఎందుకు బీజేపీ వాళ్ళు తక్కువ ఉన్నారు, బీజేపీ వాళ్ళ కేసులు ఎందుకు మూవ్ అవ్వట్లేదు, బీజేపీ వాళ్ళ కేసులు ఎందుకు మూవ్ అవ్వట్లేదు అనేది కదా పాయింట్.
ఎవరు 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 ముద్దాయిగా రుజువైనరు? ఎవరి కేసులు మూవ్ అవుతలేవండి?
బీజేపీలో చేరిన వాళ్ళ కేసులు
ఎవరికి చేరినరు?
మనకే కనపడుతుంది కదా సార్. మనకి ఏపీలో సుజనా చౌదరి ఉంది, సీఎం రమేష్ ఉంది, వాళ్ళ మీద ఉన్న ఎందుకు లేవు?
ఎవరు పేరు ఎవరు వాళ్ళు? వాళ్ళు ఏం కేసులు ఉన్నాయి వాళ్ళ మీద? ఏమున్నాయి?
ఈడీ కేసు ఉంది, సుజనా చౌదరి మీద ఈడీ కేసు ఉంది,
ఇప్పుడు జగన్ కూడా మూవ్ అవుతలేదు. జగన్ మూవ్ అవుతుందా?
మూవ్ అవ్వట్లేదు.
మరి మా పార్టీలో
మీ పార్టీలో లేకపోయినా మీ మనిషి అని అనుకుంటున్నారు కదా అందరూ అనుకుంటున్నారు.
ఎవరు అనుకుంటున్నారు? అదే తెలుగుదేశం మా మనుషులే, జగన్ మా మనుషులే, కేసీఆర్ మా మనిషే, రేవంత్ మా మనిషే.
అదే కదా, అదే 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 పరిస్థితి, అదే పరిస్థితి. మీరు అధికారంలో ఉన్నాక తప్పదు కదా, ఏం చేస్తారు? అందరూ అదే మీ మనుషులు అవుతారు కదా.
ఏ సార్, ఇక మీకు ప్రశ్నలు ఉంటే ఏమన్నా మంచి నీట్గా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి. ఇక మీరు ఇమాజినరీ, అది కూడా ఇమాజినరీ కూడా ఎట్లా అంటే మరీ వియర్డ్గా వేగ్గా ఎవరైనా సరే
మీరు చాలా తెలియగలరు సార్, మీరు బాగా సైడ్ లైన్ చేస్తారు. ఓకే, నేను దాన్ని యాక్సెప్ట్. ఇంకొక రెండు క్వశ్చన్లు. ఏపీలో ఈసారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటారు?
తెలియదు సార్ మాకు. జూన్ 4 రోజు చూద్దాం.
మీ పార్టీ ఉంది సార్, పోటీ చేస్తుంది, మీ పక్కనే ఉంది తెలుగు రాష్ట్రం. నేను అందుకే అడిగాను, మీరు ఒక సీనియర్ లీడర్గా, పార్టీ లీడర్గా అడుగుతున్నాను, మేము ఎలా ఉండబోతుంది?
మా కోరిక ఉంటుంది ఆంధ్రాలో ఎన్డీఏ గెలవాలని, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఎన్డీఏ కొట్లాడుతుంది కాబట్టి. ఫైనల్గా ఏమవుతుంది అక్కడ ప్రజలు నిర్ణయిస్తారు, జూన్ 4 అని తెలుస్తుంది. కోరిక వేరు, ఏం జరుగుతుందో చెప్పడం వేరు.
నిన్న ఒక ఇష్యూ వచ్చింది, బీజేపీ దూరంగా ఉంది, మేనిఫెస్టో కూడా అంత మనస్ఫూర్తిగా పాల్గొనలేదు, మోడీ గారి ఫోటో లేదు, అందులో కూడా ఇస్లామిక్ కొంతమందికి వాళ్ళకి సాయం వాటి అలాంటివన్నీ ఎక్కువ మేనిఫెస్టోలో ఉన్నాయి కాబట్టి
ఎవరి మేనిఫెస్టో,
మీరు ఏపీలో రిలీజ్ చేసిన మేనిఫెస్టో, ఏపీలో రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో
ఎవరిది, ఏ పార్టీ, కూటమియా పార్టీయా ఏది?
అది మూడు పార్టీల సింబల్స్ ఉన్నాయి దాని మీద, మేనిఫెస్టో మీద.
సో అక్కడ అడగండి, నన్ను అడిగితే ఎట్లా? నిజామాబాద్ ఎంపీని పోయి ఆంధ్రాలో ఏ సర్కస్ మాకు ఎందుకండి?
జగన్మోహన్ రెడ్డి సీఎం కామెంట్ చేశారు, మోడీ గారు యాక్సెప్ట్ చేయలేదని సీఎం కామెంట్ చేశారు కాబట్టి అడుగుతున్నాను.
నేను కూడా కామెంట్ చేసిన, మీరు అందరూ సుజనా చౌదరి కేసులు ముందుకు పోతలేవు, నేను జగన్ కేసులు కూడా ముందుకు పోతలేవు అంటున్నా. బీజేపీకి ఏం సంబంధం అండి ఈ కేసులు? మీరు కోర్టుని అలిగేషన్ కోర్టుకు చేస్తున్నారు, మీరు కోర్టులు పనిచేస్తలేవు అంటున్నారు. మీరు మీ ప్రశ్న ఎట్లున్నదంటే కోర్టులు పనిచేస్తలేవు అన్నట్టు అంటున్నారు మీరు.
ఫైనల్గా పనిచేయనీయట్లేదనేది ఆరోపణ కోర్టుల్ని.
అది ఎందుకు
నిజాం షుగర్స్ సంబంధించి మీరు కూడా చెప్పారు, దేశవ్యాప్తంగా 9,000 కోట్లు ఇచ్చింది మోదీ ప్రభుత్వం, చాలా వరకు రివైవ్ చేసింది అనేది. సో అలాంటిది ఏమన్నా ఉండబోతుందా ఈ ఎలక్షన్? బహుశా మీరు ఇందాక ఏదో చెప్పారు.
నేను చెప్తున్నా క్లియర్గా, మేము మేనేజ్మెంట్, ప్రైవేట్ మేనేజ్మెంట్ తెస్తాము, ప్రభుత్వాలతో సంబంధం లేదు. మీరు ఎంత అమ్ముతారో బహిర్గతం చేయండి.
సో స్టేట్ గవర్నమెంట్ దీని మీద డెసిషన్ తీసుకోవాలి.
అంతే కదా. మీకు 49% స్టేక్ ఉంది, 51% పార్ట్నర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడుకోండి, వాల్యుయేషన్ చేయించండి మంచి సంస్థతోటి, బహిర్గతం చేయండి. 1 మంత్ లోపల మేము మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేస్తాం.
హైదరాబాద్ పాత బస్తీకి సంబంధించి ఇంతకుముందు ఇంత అగ్రెషన్ కనిపించలేదు బీజేపీకి సంబంధించి, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. బహుశా సేమ్ మీ స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నారు అక్కడ కూడా. ఈసారి ఏమైనా ఇప్పుడు దాకా మాట్లాడుకున్న దాని గురించే, మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్న దాని గురించి కేవలం ఒక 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 విషయాన్ని ప్రొవోక్ చేయడం, ఒక విషయాన్ని ప్రొవోక్ చేయడం మాట్లాడేదంతా అలాగే ఉంది కదా.
ఏంది మా స్ట్రాటజీ? ఏంటది? ఏంటది? ఏంటది ఆ విషయం? ఏ విషయం?
అక్కడ మీ క్యాండిడేట్ మాట్లాడేది మతం గురించే మాట్లాడుతున్నారు.
ఏంటది? ఏంటది? ఏ మతం?
మీరు మీ మతం గురించి ఓవైస్ అది ఆ పార్టీ పేరులోనే మతం ఉంది.
ఓవైసీ ఏ మతం? అయితే మేము కూడా పార్టీ పేరులో మతం పెట్టుకుంటాం కూడా.
లేదు లేదు, నేను మాట్లాడలే, ఆ పార్టీ పేరులోనే మతం ఉంది, ఓవైసీ పార్టీ పేరులోనే మతం ఉంది.
మళ్ళీ
నేను దాని గురించి
కాంగ్రెస్ వాడు డమ్మీని ఎందుకు పెట్టాడు? కాంగ్రెస్ వాడు డమ్మీని ఎందుకు పెట్టాడు?
మీరు కూడా చాలా చోట్ల బీజేపీకి వ్యతిరేకంగా, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా డమ్మీలు పెట్టారనేది నేను కొన్ని చెప్పకూడదు పేర్లు.
ఎక్కడ ఎక్కడ గెలుస్తున్నామండి? భువనగిరి మేము గెలుస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ డమ్మీ ఎందుకు పెట్టింది? ఫిరోజ్ ఖాన్కి ఎందుకు లేదు? మీరు హైదరాబాద్ విషయం మాట్లాడితే హైదరాబాద్ విషయం మాట్లాడదాము.
ఫిరోజ్ ఖాన్ ఇస్తే గెలవగలుగుతారా సార్? ఓవైసీకి మీద వేయించే పరిస్థితి లేదు.
ఎన్ని సీట్లు ఆయన తీయండి నాంపల్లిలో.
నంబర్లు ఒకటే కదా.
ఫిరోజ్ ఖాన్ ఇస్తే 100% గెలిచేవాడు, 100% గెలిచేవాడు ఫిరోజ్ ఖాన్కి ఇస్తే.
పార్లమెంటు ఎన్నికల తర్వాత చాలా రాష్ట్రంలో కీలకమైనటువంటి మార్పులు జరగబోతోంది, చాలా చాలా జరగబోతోంది అనేది వినిపిస్తుంది. అవకాశం ఉందా రాజకీయ పరంగా?
చూడండి, మంట లేనిదే పొగరాదంటారు, మంట లేనిదే పొగరాదంటారు కదా.
ఒక్క ఓటు కోసం కేంద్ర ప్రభుత్వాన్ని వదులుకున్నటువంటి బీజేపీ వాజ్పేయి బీజేపీ. 10 ఏళ్లలో 10 ప్రభుత్వాలను పడగొట్టినటువంటి బీజేపీ మోదీ బీజేపీ.
ఎక్కడ పడగొట్టాము?
గోవాలో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, మధ్యప్రదేశ్లో జరిగింది, కర్ణాటకలో జరిగింది.
ఎక్కడ గోవాలో మేము పడగొట్టలే.
వెనకుంది మొత్తం మీరే కదా, వెనకుంది మొత్తం మీరే కదా.
ఎంత వెనకుండడం ఏంటంటే
ప్రభుత్వాలు ఇన్నెందుకు మారి? ఇంతకుముందు ఎప్పుడు ఇంత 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 సేమ్ అదే జరుగుతుంది తెలంగాణలో కూడా బహుశా అనుకుంటున్నాం.
మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజీనామా చేస్తే బీజేపీకే సంబంధం అండి. నేను అంటే కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేస్తారా ఎమ్మెల్యేలు?
ఏం జరుగుతుందో, ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి కదా, ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి కదా.
నువ్వు బీజేపీలో నేను తదాస్తు అంటా, బీజేపీలో ఉన్నాను కాబట్టి తదాస్తు అంట.
మీలో అయితే ఒక బాధ ఉంది, అసెంబ్లీలో చేతిలోకి వచ్చిన అధికారం పోయిందనేటువంటి ఒక బాధ అయితే కనిపిస్తుంది నాకైతే. మీకు తెలంగాణలో ఛాన్స్ ఉండి మిస్ చేసుకున్నాం అనే ఫీలింగ్ ఉంది అనుకుంటా. రేవంత్ రెడ్డి చేతిలో పెట్టినట్టుందేమో అనిపిస్తుంది. కనీసం మంత్రిగా కూడా పనిచేయలేదు ఆయన, సీఎం.
చాలాసార్లు చెప్పాను కదా, గెలిచేది మేము ఓడిపోయామని.
సో మళ్ళీ మీ ప్రభుత్వం మీకు వస్తుంది.
ఎంతతో ప్రజలకు మంచిది. దేశంలో ప్రజలు మోదీని అనుకున్నప్పుడు ఇక్కడ కూడా మోదీని అనుకుంటారు కదా. సరిగా పని చేసుకొని గవర్నమెంట్ ఫామ్ చేసుకోవాలి.
Thank you sir.
Thank you.